నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలో ఆగస్టు 5వ తేదీ సోమవారం నాడు GSS ఫంక్షన్ హాల్ భారీ ఎత్తున ప్రారంభించనున్నట్లు సంబంధిత బాధ్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పట్టణంలోని మంగళవారంపేట చెంచుతోటలో GSS ఫంక్షన్ హాలు ప్రారంభించనుండగా, ఈ నేపథ్యంలో వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నట్లు సంబంధిత బాధ్యులు వివరించారు. ఈ మేరకు ఉదయం 11 గంటల 45 నిమిషములకు తులాలగ్నమునందు కళ్యాణం జరుగునని వారు పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan News channel.